అందరికీ నమస్కారం. శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పేరుకే కార్పొరేషన్, మున్సిపాలిటీ స్థాయికి పెద్దది, కార్పొరేషన్కి చిన్నది లాగా ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందులతో సతమతమవుతున్నారు. సిక్కోలు ప్రజానీకానికి మీ సిక్కోలు చైతన్యం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అల్లుడు సొమ్ము అత్త దారపోసినట్లు శ్రీకాకుళం మున్సిపాలిటీలో ప్రజల సొమ్మును కమిషనర్ మరియు అధికారులు ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారో మీరే చూడండి. శ్రీకాకుళం కార్పొరేషన్లో సుమారు ఇరవై మంది కాంట్రాక్టర్లు కొన్నేళ్లుగా కార్పొరేషన్ నమ్ముకొని రెగ్యులర్ కాంట్రాక్టర్లుగా రిజిస్ట్రేషన్ చేయించుకొని పని చేస్తున్న వారిని కాదని కార్పొరేషన్లో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు అధికారులు. సుమారు ఆరు కోట్ల రూపాయలు గతంలో పనిచేస్తున్న పనుల యొక్క బిల్లులు చెల్లించడానికి డబ్బులు లేవని సాకులు చెబుతున్నా మున్సిపల్ అధికారులు వారికి నచ్చిన వారికి సీ బిల్స్ రూపంలోనూ నామినేటెడ్ వర్కులు అంటే జీరో జీరో వన్ అకౌంట్ ద్వారా పనులు కేటాయిస్తూ అధికార దుర్వినియోగానికి, నిధుల దోపిడీకి తెరలేపుతున్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో పనులు చేసిన పనులకు ఈ రోజుకి కూడా ఇంజనీరింగ్ అధికారులు నిర్లక్ష్యం వలన, వారి తరగ బాధ్యతారాహిత్యం వలన సుమారు రెండు కోట్ల రూపాయలు నిరుపయోగంగా మున్సిపాలిటీ దగ్గర ఉంచుకొని కాంట్రాక్టర్లకు ఆర్థిక ఇబ్బందులు చూపిస్తున్నారు. చేసిన పనులు బిల్లు ఇవ్వకుండా, డబ్బులు ఇవ్వకుండా అధికారులు కాంట్రాక్టర్లకు చుక్కలు చూపిస్తున్నారు. అసలు F I F A FIFA first in first order ప్రకారం ఎవరు మొదటి పని చేస్తే వారికి బిల్లులు చెల్లించి ఇవ్వవలసిన అధికారులు ఆ నియమ నిబంధనలు పూర్తిగా తొంగలో తొక్కి వారికి నచ్చిన వారికి, ఎమ్మెల్యే ఇష్టలైన వారికి బిల్లులు మంజూరు చేస్తున్నారు అంటే ఇది నిజం కాదా అని ఒక్కసారి ఆలోచించండి. అలాగే సీ బిల్స్ లో అంటే కంటింజెంట్ బిల్స్ లో అధికారులు ఏ రాజకీయ నాయకుల అండతో ప్రమేయంతో పెద్ద స్కామ్ చేస్తున్నారు. చేయి చూపితే మండమింగేమన్న అధికారులు అత్యవసర పనుల కింద కేవలం పదివేల రూపాయల వరకే కేటాయించవలసిన పనులు ఇటీవల నీలిమా కలెక్షన్స్ వారికి పదమూడు లక్షల ముప్పై వేల రూపాయల పనులు ఎలా కేటాయించారు, ఎలా బిల్లు చేశారు, ఒక్కసారి సమాధానం చెప్పవలసిన అవసరం ఉందో లేదో మీ అంతరాత్మను అడగండి అధికారులారా, ప్రజాప్రతినిధులారా. అసలు బిల్స్ విషయంలో, వర్కుల కేటాయింపు విషయంలో సంబంధం లేని మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ కూడా ఇటీవల బిల్లులు పెట్టడాన్ని స్వయాన కలెక్టర్ గారే ఆక్షేపించిన విషయం వాస్తవం కాదా మీరే చెప్పండి. మున్సిపాలిటీలో రిజిస్టర్డ్ కాంట్రాక్టులు ఎంతో మంది ఎత్తుకుంటుండగా కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయల సూర్యారావు, తంగి భాస్కర్ రావు, గ్రంథి గణేష్, నీలిమా కన్స్ట్రక్షన్స్, చేతనా కన్స్ట్రక్షన్స్ వారికే సిబిల్స్ రూపంలోనూ జీరో జీరో వన్ అకౌంట్ ద్వారా పనులు కేటాయించడం ఎవరి ప్రమేయంతో జరుగుతుంది, ఎంత ముడుపులు దండుకుంటున్నారు, అధికారులు ఎవరెవరు వాటాలు బుట్ట చెప్తున్నారు అనేది ఆ దేవుడికే తెలియాలి. Srikakulam municipal corporation engineering section అధికారుల వైఫల్యం వల్ల సంబంధిత కాంట్రాక్టర్ పని పూర్తి చేసిన తర్వాత నిర్దిష్ట కాలంలో రికార్డు చేయలేకపోవడం వలన సంవత్సరాల కొద్దీ బిల్లులు పెండింగ్ పెట్టడం కమిషనర్ వైఫల్యం కాదా, అధికారుల నిర్లక్ష్యం కాదా అని సిక్కోలు చైతన్యం ప్రశ్నిస్తోంది. ఇటీవల ఒక బ్యాంక్ అధికారి డిపాజిట్స్ కొరకు కమిషనర్ గారిని సంప్రదించగా గిఫ్ట్గా ఏసీ అడగడం చూసి బ్యాంక్ అధికారులు కూడా నవ్వుకుంటున్నారు. ఆన్లైన్ టెండర్స్ లో కూడా చాలా అవకతవకలు జరిగి ఎమ్మెల్యే అనుమతి లేకుండా ఏ ఒక్కరు టెండర్లు దాఖలు చేసినా వారికి నరకం చూపిస్తున్నారు మున్సిపల్ అధికారులు. ఇటీవల టెండర్లలో సిండికేట్ గా మారి ఎమ్మెల్యే చొరవతో టెండర్లు దక్కించుకోవడాన్ని మున్సిపల్ కాంట్రాక్టర్లు మదన పడుతున్నారు. కోట్ల రూపాయల పనులు పూర్తి చేసి డబ్బులు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఉంచుకొని నిధులు లేవని చెప్పి కాంట్రాక్టర్లకు శంకరగిరి మాన్యాలు పట్టిస్తున్నారు. మీ అనధికార పొలిటికల్ ఏజెంట్ చెప్పినట్టు అధికారులు నడుచుకుంటున్నట్టు పార్టీ వర్గాల చర్చ. అది ఎంతవరకు వాస్తవమో ఆ గిరిజాశంకరుడికే తెలియాలి. అందువలన ఎవరు మున్సిపాలిటీలో పనిచేయాలన్నా కాంట్రాక్టర్లు ముందుకు రాలేకపోతున్నారని మున్సిపల్ కార్యాలయంలో ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. కాంట్రాక్టర్లు వారి పనుల నిమిత్తం కార్పొరేషన్ వారికి చెల్లించిన ఈఎండి మరియు ఎఫ్ఎస్డి ఐదు శాతం కొన్ని కోట్ల రూపాయలు కార్పొరేషన్ వారి దగ్గర ములుగుతున్నా వాటిని చెల్లించి పరిష్కరించలే నాదేడే లేకపోవడం మా దురదృష్టమని కాంట్రాక్టర్లు గగ్గోలు పెడుతున్నారు. శంకర, ఏమిటి వింతపోకడ? ఎందుకింత అవినీతి? ఎందుకింత నియంతృత్వం? ఇప్పటికే అవినీతి కంపుతో మురుకు కూపంలో కూరుకుపోయిన కార్పొరేషన్ ప్రక్షాళన జరగదా? ప్రక్షాళన చెయ్యలేరా? శ్రీకాకుళం నగరంలో ప్రజలు సొమ్ముని అత్త సొమ్ము అల్లుడు దారపోసినట్టు ఎలా దోపిడీ గురవుతున్నదో తెలియచెప్పడానికే చేస్తున్న ప్రయత్నానికి సహకరించండి. Please like, share, subscribe Sikkolu Chaitanyam. మీ ఆశీర్వాదమే కొండంత బలం. మీ సిక్కోలు చైతన్యం.